Manasa TV న్యూస్కి స్వాగతం. దుర్గామాత నవరాత్రుల్లో భాగంగా రాంనగర్ సీట్ నెంబర్ 23లో టి గోపాలకృష్ణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అమ్మవారి మండపంన బస్తీవాసులు అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి తీర్థప్రసాద ఆశీర్వాదాలు తీసుకున్న భక్తులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ ఆడపడుచులకు అత్యంత ఇష్టమైన పండుగ అని అన్నారు. పూలను పూజించే గొప్ప సంస్కృతి మన బతుకమ్మ పండుగకు ఉంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో రూపేష్, సురేష్, బాబు, శివ, సుగుణ, శకుంతల, తులసి, మమత, మంజు, బస్తీ వాసులు, మహిళ తదితరులు పాల్గొన్నారు. రిపోర్టర్ రాజాలింగం, సికింద్రాబాద్.
జై బోలో దుర్గా మాతా కీ జై బోలో దుర్గా మాతా కీ.
పరిచయం వీరగాలంటే వీరగానే మనం ఫోన్ చేస్తే కంపల్సరీ వస్తారు అట్లా. ఎవరో దుర్గా మాతాకి, ఎవరో దుర్గా మాతాకి. ఇవ్వండి ఇది వీడు.
అక్కడ నిలబడు.
నా నీళ్ళ వస్తుందంట.
ఉండండి ఉండండి ఉండండి.
సరే, మళ్ళీ.
కట్టాలా? ముడి కట్టానా?
అది కట్టేసాం.
నా పేరు రమ, నేను రామ్నగర్లో ఉంటాను. ఇక్కడ మాతాని 2002లో స్థాపించారు. ఇది నవయువ యూత్ అసోసియేషన్ నుంచి జరుగుతున్నది. ఇక్కడ మేమందరము చాలా యూనిటీగా అమ్మవారికి పూజలు చేయడానికి వస్తాము. 2002 నుంచి ఇప్పటి వరకు 24 ఇయర్స్ అవుతుంది. అందరూ ఎప్పుడు కలిసికట్టుగా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటాము. మేము ఇది ఇక్కడ రామ్నగర్ ఈదమ్మ టెంపుల్ లైన్లో స్ట్రీట్ నెంబర్ 23లో పెడతాము మాత అమ్మవారిని.
అదే
బతుకమ్మ ఎలా సెలబ్రేట్ చేస్తారమ్మా మీరు?
ఇక్కడ బతుకమ్మ సెలబ్రేషన్స్ కూడా జరుగుతాయి. ఇంకా మేము ఇక్కడ లక్ష్మీదేవి రూపం రోజు సుమంగళి పూజ కూడా చేసుకుంటాము. నిమ్మకాయల పూజ కూడా జరుపుతాము. ప్రతిరోజు అమ్మవారి చీరతోటి అలంకరిస్తాము. ఏ రోజునే ఆ చీరనే కట్టించి అలంకరణ చేస్తాము. ఇంకా ఇక్కడ ఉన్న మహిళలు అందరూ బతుకమ్మ రోజు యూనిటీగా అందరం సెలబ్రేషన్స్ చేసుకుంటాము. ఈదమ్మ గుడి దగ్గర కూడా సెలబ్రేషన్స్ చేసుకుంటాము.
మీ అమ్మవారి యొక్క ప్రత్యేకత ఏందమ్మా ఇక్కడ?
అమ్మవారి ప్రత్యేకత ఏంటి అంటే ఇక్కడ అమ్మవారిని చాలా పద్ధతిగా కొలుస్తాము.
ఎందుకు
ఇక్కడ అమ్మవారి కూడా శక్తి కళతో ఉంటుంది. ఇక్కడ ఈదమ్మ గుడి దగ్గర కూడా అమ్మవారు చాలా పవర్ఫుల్ అని అంటారు మా రామ్నగర్లో. ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం వచ్చినా కానీ ఏదైనా జరగాలి అని కోరుకుంటే ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని వెళ్తారు. ఇక్కడ అమ్మవారిని కూడా అనుకున్నవన్నీ జరుగుతాయని కూడా అనుకుంటారు ప్రజలు. కాబట్టి మా అమ్మవారిని నిత్యం కొలుస్తూ ఉంటాము. అందరి దీవెనలతోటి చల్లగా ఉండాలని కోరుకుంటున్నాము.
నిమజ్జనం ఎక్కడ చేస్తారా?
మేము నిమజ్జనం ట్యాంక్ బండ్లో చేస్తాము. ఊరేగింపు కూడా ఉంటుంది. అన్ని లైటింగ్స్ తోటి తీసుకొని వెళ్తాము. తమల బాజుతో తీసుకు వెళ్తాము. ఇంకా అందరం యూనిటీగా కలర్ఫుల్ డ్రెస్సెస్తో అన్నా లేకపోతే యూనిటీగా శారీస్ కూడా వేసుకుంటాము. దాండియా ఆడతాము. మంగళహారతులతోటి కూడా సాధనం చేస్తాము. దుర్గా మాత.
అన్నదానం కార్యక్రమం చేస్తాం.